హాయ్, హలో, నమస్తే అండి. నేను మీ శిరీషని. ఈరోజు మాకు వర్షం పడుతుందండి, చూసారు కదా. వర్షం అయితే అలా హెవీ కాదు అండ్ లైట్గా కాదు, ఒక మోతాదులో పడుతుంది వర్షం అయితే. వాతావరణం అయితే చాలా కూల్గా ఉంది. అయితే మా పిల్లలు అమ్మాయి ఏమైనా కారంగా స్నాక్స్ చేయొచ్చు కదా అన్నారు. నేనైతే ఆల్రెడీ బఠానీ ఉడకబెట్టేసి ఇలా 3 విజిల్స్ ఇచ్చానండి. కుక్కర్లో నానబెట్టి ఉడకబెట్టిన తర్వాత ఈ విధంగా అయ్యాయి కదా విజిల్స్ ఇచ్చిన వెంటనే. అయితే నేను ఒక బేషన్లో వేసుకొని ఉల్లిపాయలు, టమాటో, నిమ్మరసం, కారం, ఆల్రెడీ సాల్ట్ వేసాను కదా, అయితే మొత్తం మిక్సర్ చేస్తానండి. చాలా బాగుంది. ఇటు చల్ల చల్లని వర్షంలో బఠానీ ఇలా మిక్సర్ చేసుకొని వేడిగా కారకారంగా చేసుకొని పెట్టుకుంటే చాలా బాగుంది. మీరు కూడా ట్రై చేయండి. అయితే నేను చేసే విధానం కనుక నచ్చినట్టయితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి.